శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ దుర్గమ్మ గుడిలో చూడండి అమ్మవారికి ఎలా ఉత్సవాలు జరుగుతున్నాయో. అమ్మవారిని గుడి చుట్టూ అమ్మవారు ప్రదక్షిణ చేస్తారు. చాలా బాగా ఉత్సవాలు జరుగుతున్నాయి అంగరంగ వైభవంగా. అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా అమ్మవారిని ఇలా రెడీ చేసి కోలాటాలు వేస్తూ ఉన్నారు. చాలా బాగుంది, అంగరంగ వైభవంగా జరిగినాయి వార్షిక బ్రహ్మోత్సవాలు. అమ్మవారి గుడిలో కుంకుమార్చనలు, రాహుకాల పూజలు ఇలా చాలా జరిగాయండి. ఉదయాన్నే అమ్మకి విశేషమైన అభిషేకాలు, ఇలా వార్షిక బ్రహ్మోత్సవాలు, అమ్మవారి కళ్యాణము ఇలా చాలా చాలా బాగా జరిగాయి. పేదవారికి దానం చేసే చేతులే గొప్పవి అంటారు పెద్దలు. ఇతరులకు సహాయం పడడంలోనే గొప్పతనం ఉన్నదని చెప్తారు. దానికోసం ఒక చిన్న కథ. ఒక ఉద్యానవనంలో కూర్చొని ఉంటారు ముగ్గురు రాజకుమార్తెలు. వారిలో ఎవరి చేతులు ఎక్కువ అందంగా ఉన్నాయన్న ప్రశ్న ఒకరికి తలెత్తింది. ఆ ముగ్గురు తమ చేతులే మిగతా ఇద్దరి కంటే కూడా చాలా అందంగా ఉన్నాయని తమలో తాము అనుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఒక దేవకన్య బిచ్చమెత్తుకునే అమ్మాయి రూపంలో వచ్చింది. ఆ అమ్మాయి కూడా నా చేతులు చాలా అందంగా ఉన్నాయి చూడండి అని అడిగింది. ఆ రాజకన్యలు తమ తమ విలువైన దుస్తులను సర్దుకొని ముఖాలను పక్కకి తిప్పుకున్నారు. సరే అని ఆ అమ్మాయి అక్కడి నుండి దగ్గరలో ఉన్న గుడిసె దగ్గరికి వెళ్ళింది. ఎండాకాలం కారణంగా మాడిపోయిన ముఖంతో ఉన్న ఒక పేద స్త్రీ ఆ అమ్మాయికి అన్నం పెట్టింది. మారువేషంలో ఉన్న ఆ దేవకన్య ఆ స్త్రీని అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లు అని ఆశీర్వదించింది. ఆ అమ్మాయి ఆమె అలా ఆశీర్వదించడం ఈ ముగ్గురు రాజకన్యలు చూస్తూ ఉండిపోయారు. బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆ దేవకన్య తన నిజ రూపం ధరించి తన తోటి వారికి సహాయపడడానికి సిద్ధంగా ఉన్న చేతులే అతి సుందరమైన చేతులు అని ఆ ముగ్గురితో చెప్పి ఆ దేవకన్య కనుమరుగైపోయింది. ఇతరులకు సహాయపడడంలోనే సుందరము గొప్పతనము ఉన్నది. పేదవారికి దానం చేసే చేతులే గొప్పవి. సహాయపడే మనస్సు దేవుడు మనందరికీ ఇవ్వాలి. సహాయపడే మనస్సు ఉంటే మన బిడ్డల్ని కాపాడుతుందని, దైవం మనకి అండగా ఉండి రక్షిస్తుందని పెద్దలు చెప్తారు. అందుకని నలుగురికి సహాయం చేయడంలోనే ఆనందము, అంతు పట్టని ధైర్యం కూడా ఉంటాయి. చాలా మంచి చేయడంలో చాలా చాలా ఆనందం ఉంటుంది. నలుగురికి సహాయపడడంలోనే మనిషి జీవితం ముడిపడి ఉంది. సహాయం చేసే గుణం ఉండడం వల్ల మనకి, మన బిడ్డలకి, మన కుటుంబానికి మంచి జరుగుతుందని పెద్దలు చెప్తారు. అందుకని నలుగురికి సహాయపడడం చాలా మంచిది. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.